Harika phone lift చేసినా అయిపోతుండే. అయినా అలా మమ్మ ఊకోదని చెప్పిన.
దేనికి పెడతా వీడియో మళ్ళా?
మరి మీరు గుద్ద ఎందుకు ఆమె గుద్ద
వీడియో పెట్టొద్దు బాయ్.
ఏ మీరు మీరు రోడ్ల మీద తాగి పోవద్దు మరి.
ఎవరు తాగిరండి?
ఓ తాగి
ఎవరు తాగిరు అంటారు?
గల్లీలో గల్లీలో ఇష్టం వచ్చినట్టు పోతారా? మీ ఇష్టం వచ్చినట్టు పోతారా?
ఎవరు ఇష్టం అంటే ఎవరు వేరు,
ఇష్టం వచ్చినట్టు పోవద్దు.
ఎంత స్పీడ్
ఆ
ఎవరు
వస్తారండి మళ్ళా?
గల్లీ మీ అయ్యేదేమన్నా చెప్పిన మీరే గుద్దినారంట, ఆమె వెనక
వచ్చి ఇంట్లో వెనకకు ఎవరు
నో, మేము
వెనక వాడినారంట.
వాళ్ళే
మీరు కూడా చెప్పింది ఆమె.
మేము గుద్దా మేమే పడతాం ఆంటీ కింద, మేము గుద్దా మేమే పడతామా?
ఏమో ఎట్లా పడ్డారు మరి? మీరు తాగి సోయలేకుంటున్నట్టున్నారు మీరు.
తాగిరా పట్టలేక
ఆమె
అంటే మళ్ళీ లిఫ్ట్ చేయాలా
ఎవరు?
మీకు సిగ్గుంది?
మళ్ళా?
ఆడపిల్లలు ఇంటి మీదకి వస్తారా అట్లా?
మళ్ళీ మాకెందుకు ఆంటీ?
మీ ఇంట్లో లేరా?
సిగ్గు గిగ్గు అంటున్నా అంటే ఎవరు ఉన్నారు కాబట్టి ఆ రోజు
మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? మీ ఇంటి మీదకి అట్లనే
మమ్మల్ని అంత
వదిలేసినాము.
వస్తారా?
మంచి
వంద సార్లు చేసుకోవాలి. ఇంటికాడ కాపలాగా
మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేస్తలే మళ్ళా.
ఫోన్
వాళ్ళ ఇంటికాడ పోయి వాళ్ళు
నేను చేపిస్తా
లిఫ్ట్ చేస్తా ఫోన్ లిఫ్ట్
వండుకోవాలి, పోయి వాళ్ళ ఇంటికాడ
నేను చేపిస్తా అంత మరీ మరీ చెప్పింది
చేస్తా అంటే పనులు ఉంటాయి.
వాళ్ళ ఇంటికాడ పోయి వండుకో, నాకు అవసరం లేదు, మా ఇంటికి రావద్దు.
మళ్ళా.
నువ్వు ఎక్కువ నోరు చెయ్యకు,
ఎందుకు నోరు చేయొద్దు
నువ్వు ఎందుకు ఎగురుతున్నావు భయ?
నువ్వు కూడా తాగే ఉన్నావు చెప్తున్నా.
బాయ్? ఎందుకు ఎగురుతున్నామా అంటే ఆమె ఇష్టం ఉన్నట్టు అంటుంది.
బాయ్
తాగి చేసి వచ్చినాము, ఇప్పుడు తాగి
మరి ఎవరైనా ఇంటి మీదకి వస్తే
ఏ ఏ ఎందుకు కొడుతున్నావు అట్లా?
వచ్చినామా? ఏమైంది?
ఏంది ఏమైందని నేను
ఏమైందా?
చేపియాలి ఎట్లనా
తాగేస్తా అసలు బండి మీద చెప్తున్నా. నువ్వు
ఎత్తేరండి మళ్ళా మొత్తం కలిపి చేపిరు, మొత్తం కొత్త బండి వేపించుకుంటాం మేము.
ఇంకా మంచిగా ఇంకా కొత్తది కొత్తది వస్తుంది. ఏపేసి వేసేసారు
ఎందుకు వస్తావు కొత్త
Harika ఏం
Harika కావాలనుకుంటుందా?
అవును
కావాలని అసలు అనుకోకుండా అయిపోయింది.
నువ్వు ఉల్టా సీదా మాటలు మాట్లాడకు చెప్తున్నాను. తాగొచ్చి ఏం మాట్లాడుతున్నావు? నీకేమైనా దిమాగ్ పనిచేస్తుందా?
అవునండి.
Hey darlings, welcome back to my channel. This is your Talwar Sunny one six. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే Harika వాళ్ళు అయితే లేరు, మొన్న బండి గుద్దింది చూస్తున్నారు కదా, వాళ్ళు చేపి చేపి అని చెప్పి వచ్చి ఈ రోజు పండుగ పెట్టుకొని కూడా ఇంటి దగ్గరకు వచ్చి ఏమంటారు గొడవ చేస్తారు అంటే వాళ్ళ మమ్మ ఒక్కతే ఉంది. వీళ్ళందరూ Harika వచ్చేసి ఫామ్ హౌస్ ఓపెనింగ్ అయితే ఇమ్రాన్ అన్న ఫామ్ హౌస్ ఓపెనింగ్ అయితే పోయారు. అందరు అక్కడ ఉంటే వాళ్ళు వచ్చి ఇక్కడ అయితే లొల్లి చేస్తారంట. వాళ్ళ మమ్మీ పాపం కాల్ చేసి ఒరుతుంది, ఇంటి దగ్గరకు వచ్చి గలీజ్గా ఒరుతురంట పండుగ రోజు. జర రాసని అంటే ఇక పోతున్నా, అక్కడికి పోయి అయితే చూపిస్తే ఏందో అని చెప్పి అట్లా వచ్చుడు ఎంతమందికి కరెక్ట్, అది కరెక్ట్ కాదు. నేను ఆల్రెడీ చెప్పిన అన్న చేపిస్తా అన్న చేపిద్దామని చెప్పి, ఇప్పుడు ఆమె లేదు కాబట్టి లేట్ చేసినాం అంతే. ఆమె వచ్చినాక చేపిస్తుండే, అంతేగాని ఇంటి ముంగడికి వచ్చి లొల్లి చేసి ఇవంతా కరెక్ట్ అయితే కాదు. ఇప్పుడు వాళ్ళ ఇంటి ముంగడికి అయితే పోయి చూపిస్తే ఎట్లా చేస్తారు. సో ఇగో వాళ్ళ ఇంటికానైతే అగో లొల్లి అవుతుంది, ఉన్నారు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు ఏమాత్రం కరెక్ట్ చెప్పు, ఇట్లా లేడీస్ ఉన్న దగ్గరకు వచ్చుడు. Harika ఫోన్ లిఫ్ట్ చేసినా అయిపోతుండే. అయినా
ఏమైంది బండికి? ఏమైంది బండికి? ఏమైనా మనుషులకి ఏమైనా అయిందా?
ఎవరు ఇరిగిపోయింది? ఇరిగిపోయింది.
మంచిగా అయితేనే కావాలా అండి?
మనుషులకి ఏమైతే మొత్తం అయిపోవాలా మనుషులకి?
ఏమైందంటే
మంచిగా ఏమైనా అయితే రావాలా?
మనుషులకి ఏం కాలేదు, బండికి ఏం కాలేదు, మంచిగా ఉన్నది.
ఏడుంది
ఎందుకు పోయింది?
అవునా?
ఇగో, ఇది ఇరిగిపోయింది ఇగో.
ఏమైంది? అది ఎప్పుడుదా అది?
అయ్యో ఇగో
ఎప్పుడు ఎందుకు అవుతుంది?
మీరు ఇంటికాడికి ఎందుకు వచ్చిరానా?
స్టాండ్ ఇరిగిపోయిందండి, మీకు చూపించాలి ప్రూఫ్తో సహా వచ్చిన మళ్ళీ
ఫోన్ ఎత్తితే ఎందుకు వస్తాం బాయ్?
అది ఏడో ఏడో
చేపిస్తాం.
పో
మెకానిక్ షాప్ దగ్గర నుంచి తెచ్చినట్టున్నారు అదేనో.
ఏది నా బండిది కాదు అది, నేను చూపిస్తా అండి.
వీడియో పెట్టిరుగా, వీడియో ఎందుకు పెట్టిరు మళ్ళీ? వీడియో బి పెట్టిరు.
వీడియో ఎందుకు పెట్టినా బాయ్ నువ్వు?
వీడియో పెడతా అని చెప్పినా మరి నువ్వు అట్లా గుద్దేసి కాదంటే గుద్దేసి Harika మీదకి ఎగురుతురు.
ఎందుకు పెడతావు బాయ్ నువ్వు వీడియో? నాకు అర్థమవుతలేదు. దేనికి పెడతావు వీడియో?
నేను చెప్తానున్నా అలా మమ్మ ఊకోదని చెప్పిన.
దేనికి పెడతావు వీడియో మళ్ళా?
మరి మీరు గుద్ద ఎందుకు?
వీడియో పెట్టొద్దు బాయ్.
ఆమె గుద్ద
ఏ మీరు మీరు రోడ్ల మీద తాగి పోవద్దు మరి.
ఎవరు తాగిరండి?
ఎవరు తాగిరు
ఓ తాగి పోవాలి, ఇష్టం వచ్చినట్టు
అయ్యా?
ఎవరు
పోవద్దు మీరు కూడా,
కాదు
తాగాలంటే మేము
అర్థమైందా? రాంగ్
అయ్యా,
దా మాకేం అవసరం?
రూట్లు ఎందుకు పోయారు మళ్ళీ మీరు?
కాదు, తాగిరని ఎట్లా మాట్లాడుతారు మీరు?
ఆ రాంగ్ రూట్లు ఎట్లా పోతారు మళ్ళీ మీరు?
రాంగ్ రూట్ ఎవరు వేరు?
రాంగ్ రూట్ ఎప్పుడండి?
ఆ
అది కరెక్ట్ రూట్, అది
అది గల్లీలో అయింది, రాంగ్
ఏడ
గల్లీలో అది.
రూట్ అయిన అంటారు.
గల్లీలా గల్లీలు ఇష్టం వచ్చినట్టు పోతారా? మీ ఇష్టం వచ్చినట్టు పోతారా?
ఎవరు ఇష్టం అంటే ఎవరు వేరు,
ఎంత స్పీడ్ వస్తాయండి
ఇష్టం వచ్చినట్టు పోవద్దు.
ఎవరు
మళ్ళా?
ఆ గల్లీ మీ అయ్యేదేమన్నా పోవద్దు, ఇష్టం వచ్చినట్టు పోవద్దు.
వచ్చి
ఇట్లా ఇంటి మీదకి రావద్దు, మంచి మర్యాద ఉండదు చెప్తున్నా.
ఆ ఇంటి మీదకి ఎందుకు వచ్చాం? ఫోన్ ఎత్తితే మేము రాము
ఇంటి మీదకి వాళ్ళు వచ్చాండి, మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేస్తే వచ్చినాం మళ్ళా. ఇగో ఈ బాయ్కి ఫోన్ చేసినాం మళ్ళా.
అరే ఆమె లేదు, ఇంట్లో లేదామె, ఆమె ఇంట్లో లేదు.
ఇంట్లో లేనిది మీరు ఎట్లా వచ్చారు? ఆడపిల్ల ఇంటి మీదకి నేను ఏం చెప్పినా భయ, నేను ఎల్లుండి చేపిస్తామని చెప్పిన, పండుగ అయిపోయినాక.
భయా, మళ్ళీ ఫోన్ ఎత్తలే కదా.
మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేసి ఒక మాట చెప్పాలా
ఆయన
వాళ్ళు లేరు,
బాయ్?
ఎందుకు చేపిస్తా సార్? ఏం కాలేదు, ఆ బండి ఎప్పుడో పాత బండి అది
ఎందుకు పాత బండి
వాళ్ళు ఇంటలే
ఇరిగిపోయినది.
ఏంది తీయలే కింద వల్ల అండి మళ్ళీ
వాళ్ళు ఇంటలేరా అంటే ఆ బండి కోసం
బండి వేపిస్తే అయిపోతుంది, మేము ఎందుకు
మేము
ఎందుకు చేపిస్తాము?
వస్తాం?
ఏమైంది బండికైనా?
వేపిస్తే అయిపోతుంది.
మనుషులకి ఏమైనా అయినదా?
అంటే మనిషికి అయితే రావాలా?
మనుషులకి అయితే అయితే అవసరం లేదు. బండి
మనిషికి ఏమైతే
బండి
చెప్పేరి.
రావాలా?
మనుషులకి ఏమైనా అయితే మేము చేపిస్తాం, హాస్పిటల్ తీసుకొని చేపిస్తాం. ఎవరికి ఏం కాలేదు కదా, బండికి ఏం కాలేదు.
మళ్ళీ బండి బి అట్లనే వేపించాడు మళ్ళీ మెకానిక్ కట్టుకోపోయి బండి ఇరిగిపోయింది, స్టాండ్ ఇరిగిపోయింది, ఇగో ఇది బి ఇరిగిపోయింది.
గా స్టాండ్కి అయితే ఎవరు ఏం చేపియరు.
మళ్ళీ ఈరోజు చేపిస్తారు.
మా బండి కూడా ఇరిగిపోయింది, మరి మా దాన్ని కూడా చెప్పేట్టు.
ఏది బండి? ఏది బండి మంచిగా ఉంది మా మీది.
బండి ఏది మళ్ళీ మీది?
మా మీదే మీరు ఖరాబ్ అయిపో, మా బండికి ఎందుకు కాదు?
ఏం కాలే మీ బండికి.
అది వాళ్ళు
ఎందుకు ఏం కాదు?
ఏదైందండి బండికి?
మా బండి నిన్నే రిపేర్ చేయించుకున్నాం మేము కూడా.
ఏమైంది బండికి? ఏ చూపి బండి చూపి మళ్ళా.
ఏడ రిపేర్ చేయించుకోరు?
మేము తిరిగేది ఉంటుంది బండ్ల మీద అని చేయించుకున్నాం మేము.
ఏం చేపియలే, మా బండి మొత్తం ఇరిగిపోయింది.
అంటే మేము తిరిగేది లేదు మళ్ళీ, ఉత్తే షోకేస్ లాగా పట్టుకుని తిరుగుతాం.
ఏమో మీరు ఎట్లా తిరుగుతున్నారు?
ఇది
ఒంటరి
చేపిస్తా అని చెప్పిన, ఎల్లుండి చేపిస్తా అని చెప్పిన.
ఎందుకు చేపిస్తా సార్?
ఆయన
నేను చేపిస్తాను ఇంటి మీదకి వచ్చినారు.
బాయ్ ఎట్లా చేపియరు బాయ్? ఎందుకు చేపియరు
బాయ్ ఎందుకు చెప్పావు?
ఏ
అంటే
ఒక మాట చెప్పు,
ఎవరు
ఎందుకు
ఎందుకు చెప్పావు?
చేపిస్తున్నారు?
చేపియరు?
వాళ్ళ ఇంటి పో,
ఎందుకు చెప్పావు బండి?
ఓరు గుద్దిరు, ఓరు గుద్దిరు,
వాళ్ళ ఇంటి పో. మరి
గుద్దినాక అయిపోతుందా మళ్ళా?
ఓరు గుద్దిరు.
గుద్దినా అయిపోతా అండి.
ఎవరికి ఉదయం ప్రూఫ్స్ ఉన్నాయి మీ దగ్గర?
ప్రూఫ్స్ ఉన్నాయి, వీడియో పెట్టిరుగా.
మళ్ళీ వీడియో ఉంది అండి, వీడియోతో చూడు మళ్ళీ.
మరి మీరు కూడా రాంగ్ రూట్లో వచ్చిన వీడియోలు ఉన్నది.
మేము ఎవరు రాంగ్ రూట్ రాలే, రాంగ్ రూట్ లో ఎవరు రాలే రాలే.
రాంగ్ రూట్ రాలే అండి.
ఇద్దరు ఆరని కొట్టలే అంటే దాన్ని అనుకోకుండా అయిపోయింది. ఇలా గల్లకెళ్ళి వచ్చి ఆమె చూసుకోలే
ఆమె నాకు కూడా చెప్పింది. నేను కూడా అది అడిగితే వాళ్ళు వెనుక పడ్డారు మమ్మీ, రెండు మూడు గల్లీలను తిప్పుతాను, నా వెనుక పడ్డారు అని చెప్పినారు. మీరే గుద్దినారంట, ఆమె వెనుక
ఇంట్లో వెనకకు ఎవరు
ఎవరు మేము
వెనుక పడినారంట.
వాళ్ళే
మీరు కూడా చెప్పింది ఆమె.
మేము గుద్దా మేమే పడతామా అండి కింద?
ఏమో ఎట్లా పడ్డారు మరి? మీరు తాగి సోయలేకుంటున్నట్టున్నా మీరు.
మేము గుద్దా మేమే పడతామా?
తాగిరా
కాదు భయ.
అన్నా?
మరి
ఎందుకు ఆ బాయ్ మళ్ళీ ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేస్తలే?
మీరు ఫోన్ ఎత్తే మేము ఎందుకు వస్తామన్నా?
మళ్ళా
ఫోన్ వాళ్ళు లేరు, వాళ్ళు
ఆయన ఫోన్ లేకపోతే ఇంటి మీదకి వస్తారా?
ఫోన్ లిఫ్ట్ చేయాలా మళ్ళీ?
మళ్ళా త్రీ డేస్
ఇంత ఫోన్ లిఫ్ట్
ఫోన్
నుంచి ఆపినాము, నెక్స్ట్ డేనే చెప్తున్నారు.
చేయాలా మళ్ళా? మూడు రోజుల నుంచి ఫోన్లు చేస్తున్నామంటే
ఇంకా పది రోజుల దాకా లేకపోతే ఫోన్ రావద్దు ఇంటి దాకా.
పది రోజులే కదా, ఎందుకు లేవంటారు?
ఏనికి పది రోజులు దాకా అండి మళ్ళీ బండి ఎట్లనే పెట్టాలా?
ఏ ఉల్టా మాటలు మాట్లాడకు ఫస్ట్ ఇక్కడ పోండి మీరు.
బండి చేపిస్తే పోతాం బాయ్,
ఎందుకు పోవాలా? బండి చేపిస్తే పోతాం.
ఎందుకు చేపాము? ఏం చేస్తా చేసుకో.
చేపియాలా?
బండి చేపియాలి.
చేపాము. ఎందుకు చేపిస్తాము? ఎందుకు చేపిస్తాము?
చేపియాలా బండి? ఎందుకు చేపియాలంటే మళ్ళీ గుద్దినాక చేపియాలా మళ్ళా?
ఎందుకు చేపియాలి? రూల్ ఏమని చేపియాలని? ఏంటంటే ఆడపిల్లలకి ఎందుకు పడ్డారు మరి?
ఎవరు పడ్డారు ఆడపిల్ల?
ఆమెకు బండి రాని ఎందుకు ఇచ్చిర్రు మళ్ళా?
ఏంది మీరు మీకు వచ్చా బండ్లు?
బండి రాని ఎందుకు ఇచ్చిర్రు? బండి వచ్చు, వచ్చి కాబట్టి మంచిగా
వచ్చు కాబట్టి మంచిగా పోతున్నాం మేము.
ఆమెకు
వచ్చి దొరకాలి గుద్దినా
వచ్చినాం.
కూడా వచ్చు బండి, ఆమెకు కూడా వచ్చు.
మళ్ళా.
ఏడొచ్చు, బండి రాకనే గుద్దింది మమ్మల్ని.
ఏడొచ్చండి
అట్లనా? ఏ
మళ్ళా
మళ్ళా
దెబ్బలు తాకినా మరి?
దెబ్బలు తాకాలా?
తాకినాయి.
తాకాలి మరి.
ఒక రాయి తీసుకో తల కొట్టు అయిపోతుంది.
ఆమెకు తాకించుకోరు, నెత్తి మీద వలగొట్టుకొని హాస్పిటల్లో అడ్మిట్ కాండి.
ఎందుకు ఇట్లా అయిందంటే చెప్తాం అప్పుడు ఇట్లా చేసిర్రు ఇట్లా అయిందని చెప్తాం.
ఆ చెప్పుకోరి చెప్పురు, పోలీస్ కంప్లైంట్ కొరి. ఏం మేము కూడా ఏం చేసుకోపోరు, ఏం చేసుకుంటే చేసుకోరు.
మీరు ఆడపిల్ల మీద ఇంటి మీదకి వచ్చాడు కరెక్ట్ కాదు భయ.
ఫోన్ ఇక్కడికి ఫస్ట్ జాగ్రత్త చేయరు.
మళ్ళీ బాయ్ మళ్ళీ బండి బాయ్ మళ్ళా
అవును బండి
బాయ్ బండి ఏపీసీ అంతా పంచాయతీ
ఏం మళ్ళీ మా ఇంట్లో
ఇగో
కాదు బాయ్.
తిట్టారా మళ్ళీ బండి చేపిమని?
ఇగో వాళ్ళు లేరు, వాళ్ళు ఫామ్ హౌస్ వేయరు, ఫామ్ హౌస్ వేయరు, వచ్చినాక చేపిస్తారు. ఫోన్ లిఫ్ట్ చేయాలంటే ఎవరు ఫోన్లు లిఫ్ట్ చేస్తలేరు.
మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేసి ఒక మాట చెప్పాలా బాయ్, రెస్పాన్స్ కావాలా మళ్ళీ? నువ్వైనా సరే నువ్వేమంటున్నావు సరే ఆగు చేస్తున్నా అని ఫోన్ కట్ చేస్తున్నావు.
రెస్పా నేను ఏం చెప్తున్నా,
మళ్ళా నువ్వైనా చెప్పాలా కదా మళ్ళీ.
వాళ్ళు ఫోన్ లేబంది అసలు ఏంది అంటే చే Harika
ఇగో నువ్వు
ఇగో మీరు అంటే ఖాళీ ఉంటారేమో,
ఏమంటుంది, బండి చేపియద్దు అంటుంది.
అట్లా ఊహించుకో ఆంటీ, అది కాదంటీ.
పని పాట లేక తిరుగుతారేమో, అందరు మీ లెక్క
ఇప్పుడు ఆడపిల్ల వాళ్ళ ఇంటికి వచ్చి
ఎవరికి పని పాట
ఖాళీగా ఉన్నారు.
అంత అంటే మళ్ళీ లిఫ్ట్
లేక ఎవరు
ఆమె మీకు సిగ్గుంది, ఆడపిల్లలు ఇంటి మీదకి వస్తారా అట్లా?
చేయాలా మళ్ళా? మళ్ళీ మాకెందుకు ఆంటీ?
మీ ఇంట్లో లేరా?
సిగ్గు గిగ్గు అని అంటున్నా అంటే ఎవరు ఉన్నారు కాబట్టి ఆ రోజు
మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? మీ ఇంటి మీదకి అట్లనే
మమ్మల్ని అంత
వదిలేసినాము,
వస్తారా?
మంచి
ఎట్లా వచ్చారు?
అందుకనే వదిలేసినాము.
బండి మీద వచ్చినాం
వదిలేసిన ఇంటి మీదకి ఎట్లా వస్తావు?
మళ్ళీ బండి చేపించి ఎందుకు వస్తాము?
ఏ ఉల్టా సినిమా మాత్రం మాట్లాడి చెప్తున్నా.
బండి చేపించి బండి చేపించి ఎందుకు వస్తాము?
ఫస్ట్ మీదకి వచ్చి చేపావు, ఏం చేస్తావు చేసుకోపో.
చేపించకపోతే ఎట్లా వస్తావు? నేను అది చూస్తా, చూస్తావు కదా.
ఆ ఏం చేస్తావు? ఏం చేస్తావు?
సరే అండి, ఎట్లా చెప్పాము మేము
బండి ఏపీ బాయ్ అయిపోతుంది.
మేము మంచిగా
వస్తామంటున్నా
బండి ఏపీ
చూసుకోపో,
చేపిద్దాం అంటున్నావు. నేను చెప్పిన
బాయ్, బండి
బాయ్. మళ్ళీ
అలా అలా
వేపించేయి.
మంచిగా చెప్పిమన్నా చెప్తున్నాం మళ్ళా బాయ్.
మమ్మ వస్తున్నా అని నీకు మొన్ననే చెప్పిన భయ.
నేను ఏమంటున్నా మళ్ళీ
ఏ ఎందుకు బాయ్ బండి వేపించేసేయ్,
ఏ నువ్వు
చేపిమంటున్నా బాయ్.
నేను
ఏ నువ్వు బండి ఇప్పుడు చెప్తాను, రా ఎత్తేస్తా బండి మీద చెప్తున్నా.
ఎత్తేసేయ్.
ఎత్తే అండి, ఎత్తే బండి ఎత్తే మొత్తం
ఇంకా మంచిగా మొత్తం చేపించేసారు.
ఏదో ఏనో అది ఖరాబైన బండి
చేపించేసాయి బండి ఒక పదిహేను వేలు నువ్వే
మొత్తం
తీసుకొచ్చి నాటకాలు
చేపించాయి.
అవార్డు ఉంది రా, ఎత్తేసారు
చేస్తున్నారు అయినా
ఓ రాయి ఓ ఇటుక తీసుకొని కొట్టేసాయి, రూమ్ గీమ్
ఎత్తేసారు.
అది ఆల్రెడీ ఖరాబ్ అయిన
ఏమో కొట్టేసాయి
కొట్టలేదు కాదు, ఆల్రెడీ అది ఇరిగిపోయింది భయ, దానికి కొంచెం
బండి తీసుకొచ్చినారు మీరు.
బాయ్.
నేను యాక్టింగ్ చేయొద్దు
ఇరిగిపోయింది.
ఇరిగేది ఉంటే అట్లా అడగకపోతుందే బాయ్.
చెప్తున్నాం. సన్నీ పంపించేసాను నేను వాళ్ళని చెప్తున్నా.
మంచిగా ఇగో బాయ్ ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు ఎందుకు ఒక చిన్న ఒక రెస్పాన్స్ అయ్యి ఇట్లా కాదు బాయ్ అన్న మళ్ళీ నువ్వేనే చెప్పాలి కదా మళ్ళీ నాకు.
అనవసరంగా ఇల్లు ముంగట లొల్లి చేయొద్దు మీరు.
నువ్వు
నేను చెప్తానే ఉన్నా, నేను ఏం చెప్పినా,
ఏడే చెప్పినా బాయ్ రెస్పాన్సే కాలే.
నువ్వేం రెస్పాన్స్ అయినా బాయ్ నాకు? ఫోన్ లిఫ్ట్ చేసినాక ఆగు బాయ్ చేస్తున్నాను, ఫోన్ కట్ చేస్తున్నావు
నేను నీకు నీకేం చెప్పినా, ఇగో వాళ్ళు ఎల్లుండి వస్తారు, ఎల్లుండి వచ్చినాక చేపిస్తాం, ఇవాళ పండుగ పండుగ అయిపోయినాక చేపిస్తామని అన్న. మీరు వచ్చేసి ఇంటి ముంగడికి వస్తే ఆమె
అయ్యా బాయ్ మేము ఏమనలే, అడిగినాం ఖాళీ.
బాయ్ ఒక మాట, నువ్వు లిఫ్ట్ చేయలేవు కాబట్టి వచ్చినాం, వచ్చి అడిగినాం ఆంటీ
అంటే ఇష్టం ఉన్నట్టు అంటుంది.
ఇంటికాడికి ఎందుకు వచ్చారు
ఇట్లా అయిందా అంటది,
ఎందుకంటారు? నాకే పిచ్చా నాకేమన్నా?
నీకు తెలియాలి అది.
ఏమో అంటది.
మీరు? ఇంటికాడికి ఎందుకు రావాలా? రాకపోతే అయిపోతుండే. రేపు రేపు చేసేస్తుంటే నేను ఏం చెప్పినా వాళ్ళు
మరి నువ్వు లిఫ్ట్
ఆయన రోజు చేస్తాం.
వచ్చేవారికి.
చేయలేవు బాయ్. ఇగో మూడు రోజులు లిఫ్ట్ చేశాను, రేపు ఎట్లా లిఫ్ట్ చేస్తాను?
ఇప్పుడు నువ్వు వచ్చినందుకు అది బండి కూడా చేపి అంటారు.
ఎందుకు
ఎందుకు చెప్పారు
ఎందుకు
చెప్పారు బాయ్?
బాయ్?
చేపిస్తారు?
ఎందుకు
ఇష్టమైతే ఇంటి
చేపియాలా బండి బరాబర్
చెప్పారు?
మీదకి వస్తారా? అయితే
చేపియాలా మళ్ళా?
ఎందుకు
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 చెప్పారు?
చేపియాలి?
చేపియారు?
రూల్ ఏమన్నా చేపియాలని?
చేపియాలా
మీరు ఇంటికాడికి వచ్చాడు కరెక్ట్ కాదు
అవి ఇంటికి వస్తారా
ఎందుకు
భయ, నేను మంచిగా చెప్తున్నా.
ఎవరన్నా మరి?
కరెక్ట్ కాదు బాయ్? నువ్వు లిఫ్ట్ చేయలే మళ్ళీ ఫోన్, మళ్ళా నువ్వు లిఫ్ట్ చేయాలి, మళ్ళా
అవును లిఫ్ట్ చేయాలంటే ఇప్పుడు ఆమె ఇప్పుడు ఆమె గుద్దింది.
కాదు, మీకు హారిక అడ్రస్ ఎవరు చెప్పినారు?
రెస్పాన్స్ కావాలా? ఇగో బాయ్ ఇట్లా కాదు, ఆమె లేదు మళ్ళా, నేను కావాలంటే పనులు
అడ్రస్ ఎట్లా తెలుసు మీకు?
ఎట్లా తెలుసా అంటే
ఎట్లా తెలుసు?
తెల్లని
ఏం తెలుసుకోవచ్చు.
మీ పని అది కాబట్టి మీకు అట్లా తెలుసు.
ఫోన్ చేయి, నేను చేపిస్తాను. ఇప్పుడు నేను బయట ఒక మాట చెప్పాలా మళ్ళా? అవి ఎందుకు చెప్పలే మళ్ళీ నాకు?
ఇల్లు చూసుకున్నా మీరు యాక్టింగ్ చేస్తున్నారు అవన్నీ
ఎందుకు చెప్పలే మళ్ళా? ఆమె బయటికి పోయింది మళ్ళీ, నేను రేపు పొద్దున వచ్చి నీకు ఫోన్ చేస్తా, నేనే చేపిస్తాను, మీ ఇంటికాడికి వస్తాను.
అని నీకు చెప్పాలా?
నాకు చెప్తే నేను గమ్మున వెళ్ళిపోతున్నా, ఇంటికి వెళ్ళిపోతుండే.
త్రీ డేస్ నుంచి ఆయన మేము మేము
అవును బండి
నువ్వు లిఫ్ట్ చేస్తా అని చెప్పి మీ ఇంటికాడికి వచ్చినాం,
కావాలని అంటే నేను నెక్స్ట్ డే వచ్చేటోళ్ళము.
ఇంకా పది రోజులు ఆగు,
మీ ఇంటికాడికి వచ్చినాక ఇక్కడికి వచ్చినాం మళ్ళా.
పది రోజులు ఎందుకు అవుతాం?
పది రోజులు అయినా మేము చేపియం.
ఏ బండి చేపిమని బాయ్.
ఇంకా పది రోజులు అయినా మేము చేపియం.
అయ్యా ఎందుకు చెప్పారు?
ఎందుకు చెప్పారు?
ఈయన పెట్టి పోతాం బండి, రూల్ మళ్ళీ అది.
ఎందుకు చేపియాలి? రూల్ ఏమన్నా? ఏం రూలు?
బండి చేపిస్తే
బండి చేపిమని ఒక రూల్ అది,
నువ్వు నీ ఇష్టం వచ్చిన రోడ్ల మీద పోతే ఎవరు చేపిస్తాడు?
అయిపోతుంది,
బండి చేయించాలని ఒక రూల్ అది. ఇప్పుడు గుద్దినందుకు
ఎందుకు రూలు?
బండి చేపిస్తే అయిపోతుంది.
గుద్దినందుకు మళ్ళీ ఒక రూల్ మళ్ళీ చే
మా బండి కూడా ఖరాబ్ అయింది, మీరు కూడా గుద్దినారు కదా, మీరు కూడా చెప్పండి.
ఏడ బండి ఏమైంది?
చేపిస్తాం మళ్ళా,
బండి ఏం కాలే దానికి.
చెప్పారు పదివేలు అయినా మా బండికి నిన్ననే పదివేల రేటు.
చేపిస్తాం మళ్ళీ బండి తీసుకురా అంటే మాది ఇరవై ఐదు వేలు అవుతుంది బండికి, ఇరవై ఐదు వేలు అవుతుంది మళ్ళీ, పది పదిహేను వేలు అవుతుంది మళ్ళీ బండికి.
మా పదివేలు ఫస్ట్ నువ్వు. అదే
వీళ్ళు అబద్ధం చెప్తారంటే ఇరవై ఐదు వేలు అయితే ఆ బండికి.
మళ్ళీ ఎట్లా చెప్తారు బాయ్?
మళ్ళా
మళ్ళీ పదివేలు అయిందా మళ్ళీ ఆమె
ఏడా నీ బండి
మళ్ళీ బండికి ఇరవై
ఎట్లా చెప్తా బండికి?
ఏమైనా పాత పాటలు పట్టుకొని వచ్చినావా? ఇరవై ఐదు వేలు దానికి
పదిహేను వేలు అయిందా ఆమెది?
ఇప్పుడు ఈయన ఈ మనిషికి ఫోన్ చేస్తే ఈ మనిషి ఏం చెప్పాలా మాకు?
ఏం చెప్తాడు?
ఇప్పుడు లేదు బాయ్ రేపు వచ్చినాక చేపిస్తాను చెప్పాలా? మళ్ళీ అవేం చెప్పకుండా నేను చేసినా అని ఫోన్ ముఖమే కట్ చేస్తాను, లేకపోతే మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ కట్ చేస్తాను. మళ్ళీ అదే ఇప్పుడు ఇంటికి పోయినప్పుడు చెప్పాలి మళ్ళీ.
నేను హారికకి ఫోన్ చేసి ఏమంటుంది అవసరం
వాళ్ళ ఇంటికి పోవాలి,
వాళ్ళు ఇంటికి పోతేనే లేడీనే బయటికి పోయింది ఇంకా లేడు రాలేంటే
లేకపోతే పది సార్లు తిరుగు నువ్వు వాళ్ళ ఇంటికి. ఆయనకి వచ్చి నష్టం, ఆడపిల్ల ఇంటికి అట్లా రావద్దు, అర్థమైందా?
ఎందుకు రావద్దు అంటే ఆయన లేని మనిషి మళ్ళీ ఆయన నంబర్ ఇచ్చింది మళ్ళీ నాకైనా
అరే ఆయన నెంబర్ ఇస్తాడు, వంద సార్లు చేసుకోవాలి. ఇంటికాడ కాపలగా
మళ్ళీ వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేస్తలే మళ్ళీ
ఫోన్
వాళ్ళ ఇంటికాడ పోయి వాళ్ళు
నేను చేపిస్తా
లిఫ్ట్ చేస్తలే, ఫోన్ లిఫ్ట్
వండుకోవాలి, పోయి వాళ్ళ ఇంటికాడ
నేను చేపిస్తా అంత మరీ
చేస్తలే అంటే పనులు ఉంటుంది.
వాళ్ళ ఇంటికాడ పోయి వండుకో, నాకు అవసరం లేదు, మా ఇంటికి రావద్దు.
మరీ చెప్పింది కదా మళ్ళా
మంచి బాగా చెప్తే వెళ్ళిపోండి అంతే.
వచ్చి వచ్చి మాట్లాడుతున్నారు.
మేము చెప్పాము బండికి ఏం కాలేదు, మనుషులకి ఏం కాలేదు, ఎవరికేమైనా అయితే మేము సరే అని మేము ఇచ్చేస్తుండే.
ఎవరు ఊరుకోరు భయ, ఇంటి మీదకి వస్తే ఎవరు ఊరుకుంటారు? మీ ఇంటి మీదకి వస్తే ఊరుకుంటారా? మీ ఇంటి మీదకి వస్తే
మా నువ్వు ఫోన్ ఎత్తితే ఎందుకు వస్తాం
బాయ్
ఊరుకుంటారా?
బాయ్?
మా ఇంటి దాకా మీరు అట్లా తెచ్చుకోం బాయ్, ఏమన్నా రోడ్డు మీద అయిందంటే అప్పుడప్పుడే
చేపిద్దామంటే ఇప్పుడు
వాళ్ళు ఇంటి మీద తెచ్చుకోరు, ఇంటి మీదకి వచ్చే
చేయించుకుంటాం మేము.
వచ్చే
రకాలు వాళ్ళు, ఇంటి మీదకి పోరు, ఇంటి మీదకి వస్తారనమాట.
మరి అంటుంటే మేము ఆయనకి ఎందుకు ఫోన్ చేస్తామంటే మూడు రోజులు అదే రోజు రాత్రి ఇటు వస్తుండే అప్పుడే అప్పుడే వచ్చేస్తున్నాయి మీ ఇంటి దగ్గర పోదామని అప్పుడే
బాయ్ అయ్యో ఇవన్నీ ముచ్చటొద్దు, బండి వేయించే బాయ్ అయిపోతుంది.
అడ్రస్ తెలియదు కదా, ఇప్పుడు అడ్రస్ దోలాడుకుంటూ వచ్చినారు కదా.
చేయించుకుంటుండే మళ్ళా మూడు రోజుల నుంచి అడుగు. అందుకే బాయ్కి ఫోన్ చేసుకుంటా బాయ్ ఏడునో బాయ్ జేపీ కదా అని చెప్తున్నాం మేము మా ఇంట్లో ఏం ఎందుకు కాలే అండి
ఇప్పటికైనా ఇగో బండికి ఏం కాలేదు, మేము ఏం చెప్పాము.
బండి ఇరిగిపోయిందా అండి?
ఆ స్టాండ్ తీస్తే కింద పడిపోతుంది మళ్ళీ అది.
అది ఎన్నిసార్లు వాడేసుకున్నారో, ఎన్నిసార్లు తాగి ఎంతమంది గుద్దినారో నాకు తెలియదు కదా.
సరే బా సరే బాయ్ ఎందుకు చెప్పారు బాయ్?
చెప్తున్నా, చేపియారంట వాళ్ళు, చేపియారంట.
బాయ్ మళ్ళీ గుద్దింది కాక మళ్ళీ ఏంది బాయ్ అంతా అంత ఏంది మళ్ళీ
బాయ్ అంత వద్దు బాయ్, పంచాయత్
వాళ్ళు చేపి చేపి అని చెప్పి వెళ్ళిపోతుంది అంటే నేను మంచిగా చెప్పినా భయ, మీరు ఇంటి మీదకి వచ్చి మీరు ఇంటి మీదకి వచ్చి ఇంటి మీదకి ఎందుకు వస్తారు భయ?
గుద్దింది కాక ఎందుకు చెప్పారు బాయ్? బాయ్ నువ్వు ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు మళ్ళా.
అవును నాకు పనులు ఉన్నాయి, నేను ఏం చెప్పినా నేను పండుగ తర్వాత చేపిస్తాను.
బాయ్ నీకు ఎన్ని పనులున్నా సరే బాయ్ ఒక మనిషికి ఎదుటి మనిషికి ఒక
నేనేం
రెస్పాన్స్కి ఇవ్వాలి
రెస్పాన్స్ అని
నేను ఏం నేనేం
బాయ్.
ఇవ్వాలి మళ్ళా.
చెప్పినా నీకు పండుగ తర్వాత చేపిస్తా అని చెప్పిన.
బాయ్ పండగ తర్వాత చేపిస్తాను, రెస్పాన్స్ ఇస్తే అయిపోతుంది.
మళ్ళా బాయ్ నువ్వు మూడు రోజుల నుంచి ఫోన్ ఎత్తుతలేవు బాయ్, ఏం వచ్చినా కానీ ఏదో ఒకటి చెప్పి ఫోన్ కట్ చేస్తావు.
ఫోన్ ఎత్తుతలే అంటే నా పనులు నాకు ఉన్నాయి. ఇగో చేపియని కాదు, ఒక నిమిషం కాదు.
నీకు ఎన్ని ఫోన్లు చేసినా నేను చూపించాలా ఇప్పుడు అందరికీ?
ఇప్పుడు ఆమె ఇప్పుడు ఆమెకి ఇప్పుడు ఆమెకి చేపిస్తే వద్దు అని చేపియకని అంటుంది.
అరే
ఇప్పుడు
ఇప్పుడు ఎన్ని ఫోన్లు చేసినా నీకు చూపించాలా
అరే ఎందుకు
ఇప్పుడు నువ్వు ఇంటి
మళ్ళీ అందరు పబ్లిక్ అందరు
చేపియారు బాయ్? బండి ఎందుకు చేపియారు బాయ్?
ఇప్పుడు ఇంటి మీ
నాకు తెలియదు.
చూపించాలా
ఇప్పుడు
బండి చేయించేసారు మేము వెళ్ళిపోతాం.
ఏం కాదు, లొల్లి పెట్టదు బాబు, ప్లీజ్ వెళ్ళిపోండి మీరు, మంచిగా చెప్తున్నా వెళ్ళిపోండి. ఇక్కడ లొల్లి పెట్ట
అయ్యా మేము పోమా అంటే బండి చేయించేసారు మేము వెళ్ళిపోతాం.
బాయ్ మళ్ళీ బండి చెప్పి మళ్ళా నువ్వే మాట ఇచ్చినావు మళ్ళా
ఎందుకు పోవు, ఎవరి ఇళ్ళని ఉంటావు ఇడ?
బండి మేము ఇంట్లో కూర్చుంటాం బండి చేయించేదాకా.
ఏ ఉల్టా సీదా
బాయ్
చేపి అంటారు
మాట్లాడుకో, నేను చెప్తున్నా.
బండి చేయించేసారు,
నువ్వు చెప్పి బాయ్ మళ్ళా
ఎవరు?
బండి చేయించేసారు.
బండి
మళ్ళీ
నేనెందుకు చేపిస్తా?
చేపియము.
నువ్వే ఇచ్చినావు రెస్పాన్స్ మళ్ళా నేను చేపిస్తా అని చెప్పి నువ్వే చెప్పినావు
నా ఇచ్చిన ఆడికెళ్ళి ఆమెను రోడ్డు మీద పట్టుకొని బండి చెప్పి బండి చెప్పి అంటే నేను పంపించేసిన అంటే ఆడపిల్లని రోడ్డు మీద ఎట్లా
నువ్వు ఇస్తా అంటే మేము ఆడు
ఈ అడ్రస్ ఎవరు చెప్పి నువ్వు చెప్పినావా?
ఆపడని. అడ్రస్ నేను చెప్పాలి, వాళ్ళు వచ్చి ఇక్కడ అడుక్కోండి.
ఎట్లా తెలుసు? ఎవరు పంపించిస్తారు వీళ్ళకి అడ్రస్? నువ్వు చెప్పినావా హారికది?
ఏమో అంటే నేను ఇగో మీరు నువ్వు ఫోన్ చేసి ఉరికొస్తున్నాను.
ఏం లేదా ఆడు అడిగితే చెప్పిరా అంటే ఏనన్నా అడిగేసి వచ్చినాము.
ఏడా
ఇప్పుడు మాకు బండి చేయించారు, కథం అయిపోతుంది.
నువ్వు ఎక్కువ నోరు చెయ్యకు,
అయ్యా ఎందుకు నోరు చేయదు
నువ్వు ఎందుకు ఎగురుతున్నావు భయ?
ఇప్పుడు కూడా నువ్వు తాగే ఉన్నావు చెప్తున్నా.
బాయ్? ఎందుకు ఎగురుతున్నాం అంటే ఆమె ఇష్టం ఉన్నట్టు అంటుంది.
బాయ్
తాగి చేసి వచ్చినాము, మేము తాగి
మరి ఎవరైనా ఇంటి మీదకి వస్తే
ఏ ఏ ఎందుకు కొడుతున్నావు అట్లా?
వచ్చినామా? ఏమైంది?
ఏంది ఏమైందని మంచి మర్యాద
ఏమైందా?
మరి నీకు చెప్తే మంచిగా చెప్తే ఇంటలేవు భయ నువ్వు.
చెప్తున్నా, ఫోన్ ఫస్ట్ చెప్తున్నా, మంచి మర్యాద చెప్తున్నా, అనవసరం నేను
దేనికి బాయ్ మళ్ళా
ఊరుకోవాలి మళ్ళీ ఎందుకు
చేయలేదు నాకు
బండి
ఊరుకుంటారు?
చెప్తున్నా
బండి ఖరాబ్
బండి
చెప్తున్నా.
అయినప్పుడు చేపియారా
చేయించేసారు.
ఊరుకో
మళ్ళా బండి
నాడు ఏ నువ్వు నాడు ఉంటా మాట మాట్లాడు
కాదు, బండి చేపిద్దామని అన్న.
ఎందుకు పోవాలంటే
ఫస్ట్.
అరే బండి చేయించేదాకా జరగా
ఏ
బండి చేపియాలా మీరు?
కూర్చో.
బండి చెప్పాము, ఏం చెప్పాము నాడు ఫస్ట్ వండి
బండి చేయించేసారు.
బండి చేపియాలి ఎట్లనా
నేను రాయొత్తా అసలు బండి మీద చెప్తున్నా నన్ను.
ఎత్తేరండి మళ్ళా మొత్తం కలిపి చేపిరు, మొత్తం కొత్త బండి చేపించుకుంటాం మేము.
ఇంకా మంచిగా ఇంకా కొత్తదే కొత్తది వస్తుంది. చేపేసి వేసేసారు.
ఎందుకు వస్తావు కొత్త?
వేసే రాయేసేసా అండి బండి మీద.
ఇదే ఫస్ట్ చెప్తున్నా, నీ బండి తీసుకొని వెళ్ళిపోయి కంచి.
నేనైతే కూడా నా బండి దాకా నేను కూడా అండి.
నేను ఏం చేస్తావు? పండుగ ఇక్కడ బండి చేయించేదాకా చేసుకోరు, ఏమైనా చేస్తారు.
ఈయన జాగ్రత్త చేస్తామండి.
బండి చేపిస్తే ప్రసక్తే లేదు, ఏమైనా చేసుకోవాలి, నొల్లి పెట్టదు ఈడ కూర్చోరు.
లొల్లి పెట్టద్దనే చెప్తున్నా పోనీ అని.
మనమైతే లొల్లి ఎందుకు పెడుతున్నామండి?
బాయ్ బండి చేయించేయమని బాయ్ అయిపోతుంది.
వచ్చి అడిగినాం అంతే, మేము మాట్లాడినాం అంతే.
మీరు వచ్చి అడిగినారు, మేము చెప్పాను అన్నాం కదా, వెళ్ళిపోవాలి అంతే.
ఎందుకు చేపియారండి?
దేనికి చెప్పి అండి? గుద్దింది కాక చెప్పియా
ఎందుకు చేపియాలి?
చేపిస్తే మేము వెళ్ళిపోతాం.
ఎందుకు చేపియాలి?
చేపియాలి.
ఎందుకు చేపియాలి?
చేపియాలా మళ్ళీ? ఎట్లా చేపియారు మళ్ళా?
చేపియము.
చెప్పాను
ఎంతసేపు కూర్చున్నా ఏం కాదు,
కూర్చొని కూర్చొని మాదేం పోయింది?
ఎందుకు కాదు బాయ్,
ఏమొస్తుంది?
దాన్ని పంపించేసాను వాళ్ళ వీడికించి.
మీరు మంచి గమ్మున ఉంటే అయిపోతున్నాయి. అరే బొమ్మంటే పోతలేరు కూడా అండి, వీళ్ళు అంత దమా ఖరాబ్ చేస్తుర్రు బండి
మేము పో
బాయ్ మంచిగా మాట్లాడు బాయ్.
గురించి.
మళ్ళా మేము ఎంత మంచి వచ్చినాం, ఇగో మంచిగా అడుగుతున్నాం మేము అంతే.
ఆ మంచిగా మాట్లాడంటే అవును నీకు మంచి
నువ్వు మంచిగా వచ్చినావా?
మళ్ళా
మంచి నువ్వు ఇంటి మీదకి వచ్చాడు ఎంత ఎంతవరకు కరెక్ట్ చెప్పు.
వచ్చి ఏమని మాట్లాడాం? మేము పెద్ద పెద్ద
మేము ఏమన్నా
అసలు ఇంటికాడికి
కొట్లాటలు చేసినామా ఆంటీ?
కొట్లాడినామా బాయ్? మీరే కొట్లాడినట్టు
రావద్దు భయ.
ఇట్లా గుద్దిర్రా అంటే
మాట్లాడుతున్నారు.
ఆ బండి మొత్తం అసలు నడుస్తలే, మొత్తం రెండు ముక్కలు అయినట్టు చెప్తుర్రు.
అని చెప్పినాం అంతే. ఏరా బాయ్, ఇగో అంతా పోయినాక నువ్వు ఎట్ట అంటావు బాయ్? మళ్ళా తోల గుద్దిరు ఏంటంటే ఇగో కింద పడితేనే ఆంచి గుచ్చి గుత్తనే అయ్యేది.
ఇది ఒక్కసారి ఓ బాబు, ఇది ఒక్కసారి గుద్దితే ఇది ఇట్లా కాదు, అర్థమైందా?
ఆంటీ ఎంత స్పీడ్లో పడ్డామో ఒకసారి వీడియోలో చూడు ఆంటీ.
అది మరి మా బండి కూడా ఖరాబ్ కావాలి కదా,
మళ్ళా ఆమె ఏ ఏ బండితో గుద్దింది?
మీ బండికి ఏం కాలే, మా బండికి మా బండి ఇగో ఇది ముంగడి ఇరిగిపోయింది.
ఎందుకేం కాదు?
ఇగో ఇదేంది ఇది? ఇగో ముంగ మొత్తం పోయింది ఈడ.
ఇగో ఆంటీ స్టాండ్ స్టాండ్
ఇగో
అవును, అది ఎప్పటిదో, అది
ఎరిగిపోయింది.
ఎప్పుడు
ఒక్కసారి గుద్దితే అది ఇప్పటిది కాదా బండి?
అవన్నీ పాత జంగు పట్టి రీపోయినాయి అంటే అవి.
జింగ పట్టి ఇరిగిందంటే ఏం బాయ్ నువ్వు?
బాయ్ జంగు వాడి ఉంటే బండి బండి ఇరిగిపోవాలి మళ్ళీ, అటంటే మొత్తం
మరి
ఏ పదిసారి ఏ పది ప్లేస్లలో ఎత్తేసినట్టుంది ఆ బండి.
ఇరిగిపోవాలా.
ఇది పట్టుకొచ్చి నేను చెప్పాను, బండి చెప్పాను,
ఏ మేము ఏం ఎత్తేయలేమంటే మాకు బండి చేపించేసి మేము పోతాం.
బండి ఏపీ ఆంటీ, ఏం లేదు మాది. ఇక
బండి చేపించేసి
మీరు మనిషిలో నన్ను చచ్చినా నేను చెప్పాను, అయిపోయింది. మీరు తాగొచ్చు, మీదే తప్పు ఉన్నది. నేను ఇప్పుడు కూడా తాగొచ్చింది సార్, ఇప్పుడు కూడా వాసన వస్తుంది పిల్లగాని దగ్గర.
ఎప్పుడు తాగొస్తారా బాయ్? ఏ మేము గుళ్ళ గిల్ల పోయి రామా, మాకు బండి చేయించుకున్నా ఉంది కాబట్టి వచ్చినాం, మళ్ళీ వచ్చి అడుగుతున్నాం
అవును బండి చేయించుకుని ఎల్లుండి చేపిస్తాం కదా, రేపటి ఎల్లుండి.
బాయ్. మళ్ళీ నువ్వు రెస్పాండ్ చేయాలా బాయ్?
ఎందుకు చెప్పిస్తా సార్? ఎందుకు చెప్పిస్తావు నువ్వు?
అరే వీళ్ళు ఇంటలేరు కదా ఆంటీ,
ఎందుకు అంటే ఇప్పుడు ఇది అంటే రేపు ఇంకోటి అంటే చెప్పిస్తావా? చెప్పాలి.
మరి ఇగో ఇంటలేరు.
ఇంకో ఇప్పుడు ఇప్పుడు మనిషి ఒక్క మనిషి ఇంట్లో నాలుగు బండ్లు ఉంటుంది. రేపు ఇది చేపిస్తావు, రేపు ఇంకో బండి పట్టుకొస్తాడు, అది కూడా చెప్పాను, చేపిస్తావా?
మనకి ఏం పని పట్టనే లేదా అంటే మీరు అట్లా మాట్లాడుతారు.
చేపియాలంటే
మీరు అట్లనే ఉన్నారు, మీరు
అయ్యో ఏమో పని పాటలు లేవా అయ్యా? మేము
పని చేసుకోవాలి
అట్లనే చేస్తున్నారు మళ్ళా.
అవన్నీ అట్లనే చేస్తున్నాం
వాళ్ళకి
మాకు చెప్తారు,
అంతా.
ఇంత కనికరం లేదు. ఆడపిల్ల అని కూడా వాళ్ళు ఆడపిల్ల అని కూడా ఇంటలేరు.
నువ్వెందుకు చేపిస్తావు? చెప్పాక ఊరుకొని.
అట్లా ఫిర్బి కావాలి, పైసలు కావాలి, పైసలు కావాలి, బండి కావాలా.
అదే మరి మేము చేపిస్తాం, మేము మా తప్పు ఉంది కాబట్టి మేము చేపిస్తాం.
నేను పైసలు కాదు బాయ్, బండి చెప్పాను అంతే.
బండి చేపించే బాయ్, పైసలు వద్దు
నేను
మేం
మాకు, బండి చేపించేసేయి.
బండి చెప్పి అదే పైసలు ఇచ్చినా అనుకో, ఇప్పుడు అంటూ చూసినా మీరు మందే వచ్చినా అట్లా పోమా, మాకు అట్లా వద్దు.
చేపియము, మేం చేపియము. ఎందుకు చేపిస్తాము?
బండి చేపి అన్నాం అంతే మేము, కానీ బండి చేపి అంతే. అట్లా పైసలు అంటే ఎప్పుడో తీసుకుంటుండే పైసలు ఆన్లైన్ కొట్టు లేదా ఫోన్ పే కొట్టని.
లేదా పైసలన్నా ఆడుతుండే
ఎందుకు కొడతాము ఆన్లైన్?
మాకేమో వస్తాం, బండి చేపి అని వచ్చినాం ప్రేమతో మేము వచ్చానా మాట్లాడినాం.
అలా పెట్టేసిపో, అలా పెట్టేసిపో.
ఇంకా ఏదా అట్లా కాదండి, డైరెక్ట్ మనం పోయి మెకానిక్ షాప్ కాడ చూపిద్దాం ఏమైంది ఏంది కదా కట్టుకొని అప్పుడు నేను వెళ్ళిపోతా.
చేపించినాక ఫోన్ చేస్తాము, వచ్చి తీసుకొని పోదు, పెట్టేసిపో.
వెళ్ళిపోతాం.
అన్నీ ప్రిపేర్ అయ్యి వచ్చినావా?
ఆయనకేద్దామండి, ఎందుకు పోదామంట.
అన్నీ ప్రిపేర్ అయ్యి వచ్చినావా?
నేను మొన్న అదే చెప్తున్నాం,
మేము చేపించినాక ఫోన్ చేస్తాం, వచ్చి తీసుకున్నావు, బండి ఆడ పెట్టేసిపో.
వీళ్ళు ఇట్లనే తిరుగుతారేమో ఆంటీ, ఆల్రెడీ బండి ఖరాబ్ ఉంటే ఇట్లనే తిరుగుతారేమో.
ఎందుకు ఇది ఎన్ని రోజులు పెట్టుకుంటేమో
ఎవరన్నా చిన్న గుద్దంగానే మొత్తం
గదే మరి
ఆ బాయ్ మా పని అది బాయ్.
చేయించుకోవాలని
సరే మా పని
మీ పని
పని అది బాయ్.
మీ పని అట్లనే కనబడుతుంది.
అది, బండి చేపించే, బండి చేపించే,
ఎందుకు చేపియాలి?
ఎందుకు
బండి
మేము
చేపిస్తారు బా
చేపించే,
బండి చేపించే ప్రసక్తే
ప్రతిదానికి?
మళ్ళీ అదే బాయ్ నువ్వు చెప్పినావు కదా, మళ్ళీ దానికే ఇప్పించేసాం.
లేదు.
మళ్ళీ మేము
నువ్వు అంతగానం
బండి చేపించే.
ఇట్లా తిరుగుతాం కదా, ఇట్లా తిరుగుతాం బాయ్.
మేము కూడా మస్తు మందిని గుద్దిన మా బండి కూడా మస్తు ఇరిగినాయి భయ.
ఫోన్ పేలో ఇంకా ఇది వాట్సాప్ ఓపెన్ చేయి, ఇంకోళ్ళు ఉన్నారా చూడు, ఏదైనా గుద్దేసి మళ్ళీ అలా ఇంటికి పోదాం. ఇట్లనే మాట్లాడుతున్నారు వీళ్ళంతా.
పోనీ మేము
పోయినా
వీళ్ళిద్దరు కలిసి ఆమె మీదకి ఎగిరిర్రా అంటే ఆడ.
ఏమని ఎగిరినారు?
ఏంది నువ్వు ఎవరు, ఎట్లా నడిపినావు, నీకు బండి ఎవరు ఇచ్చిర్రు, అందా మీ ఇంట్లో గాలికి వదిలేసి అవి ఇవి అని చెప్పి మాట్లాడితే ఆమె సీరియస్ అయింది.
ఆ గాలికి వదిలేసినాము మేము, ఆమెను గాలికి వదిలేసినాము, గాలికి పెరిగింది ఆమె, అందుకే గాలిలో వచ్చి ఆ
బాయ్ అవన్నీ మేము అనలే బాయ్, గాలికి వదిలేసిన
అన్నారు వీడియోలు ఉంది,
అన్ని ఉల్టా సీదా మాటలు
అరే సరే
గాలికి
మాట్లాడద్దు.
బాయ్ అన్ని వద్దు మచ్చట బండి చేపిరు అయిపోతుంది.
వదిలేసినాం అన్నామా బాయ్. వీడికి వస్తే ఇంకో మాట మాట్లాడుతారు వీళ్ళంతా
అరే అరే ఆంటీ లేడీస్ అని మర్యాద ఇస్తున్నాం, బండి చేపించేసి బండి
ఏ ఎక్కువ మాట్లాడకు, ఉల్టా సీదా మాటలు మాట్లాడి చెప్తున్నా, మంచి మాట చెప్తున్నా.
లేకపోతే ఏం చేస్తావు?
వండి ఫస్ట్
చేపించేసి బండి చేపించేసి
బాయ్.
ఇక్కడికి
ఆంటీ కొట్టకుండా బండి ఏదో
బండి చేపి
కొట్టుడు కాదు చెప్తున్నా, అనవసరంగా తన్నులు తినకుండా చేతిలో ఫస్ట్ వండి మీరు ఇక్కడ జాగా కాల్ చేయండి.
మాట్లాడుకో ఆంటీ. దేనికండి బండి చెప్పమన్నాం
నీకు బండి చేపించాలన్నా బండి ఆడ పెట్టేసి పో, నేను బండి రిపేర్ చేసినాక నేను ఫోన్ చేసి వచ్చి తీసుకొని పో అంతే.
బాయ్ మెకానిక్ షాప్ కాడ తీసుకొచ్చేసే బాయ్.
మెకానిక్
మళ్ళీ బాయ్ అట్లా
మెకానిక్ షాప్
షాప్ కానీ ఎందుకు ఈడ
మెకానిక్
కాడ తీసుకుపోయినాం మేము వస్తాం
పెట్టు.
షాప్ పోంగా,
ఆడ పెట్టేస్తాం, మేమే బండి తీసుకున్నది మీ పేమెంట్ చేసారు కదా అంతే.
మాకు తెలిసిన మెకానిక్ ఉన్నాడు, మేము
ఎక్కువ వద్దు మాకు.
మేము చేయించుకుంటాం, మేము
పిలిచి చేపిస్తాం, పోండి పో
ఏరా మనకి బండి
చేపిస్తాం.
పో నాడు
సరే నేను తీసుకో,
తీసుకొని మేము వెళ్ళిపోవాలా? మేము ఎట్లా పోవాలి మళ్ళా? మా దింపు మళ్ళా
నడుచుకుంటా పోండి.
నాడు నాడు నేనే తీసుకోపోతా, నాడు నేను వస్తా మెకానిక్ షాప్ కాడికి, నేను
దింపు మళ్ళీ నడు నడు మళ్ళా.
నువ్వు ఎందుకు ఏమో నువ్వు చేపేస్తా, నువ్వు చేపిస్తా హారిక తప్పు చేసినట్టు అవుతుంది.
పోనీ అంటే చేపించా. ఇక పోనీ అంటే
హారిక తప్పు చేసిందా?
మళ్ళా
హారిక కావాలనుకుంటుందా?
ఆడికే ఏం తప్పు కావాలని అసలు అనుకోకుండా అయిపోయింది.
అవును
నువ్వు ఉల్టా సీదా మాటలు మాట్లాడకు చెప్తున్నాను. తాగొచ్చి ఏం మాట్లాడుతున్నావు? నీకేమైనా దిమాగ్ పనిచేస్తుందా?
అవునండి
అది ఒక్కసారి గుర్తుట్లా కాదు, మాకు తెలియదా?
అదే బండి
మేము బండి
ఆంటీ
ఆంటీ అంత స్పీడ్లో వచ్చి గుర్తే మేము కింద పడ్డామా ఆంటీ అని చెప్తున్నా ఆంటీ.
నడపలేదా? అమ్మా గా పిల్ల గుద్దుతే మీ కింద పడ్డారు మీరు.
నా మళ్ళా
ఎంత తాగున్నారో సోయి లేకుండా.
ఆమెకు బండి నడపనికి రాకుండా బండి ఇచ్చిర్రు మీరు, లైసెన్స్ లేదు ఆమెకి.
అదే మీరు తాగి సోయి లేకుంటున్నారు.
అందుకే ఆమె ఇట్లా నడుకొచ్చి గుద్దేసింది. ఆమె మా గల్లీ కానీ రాగానే టర్నింగ్
అదే
ఆమె మాకు పడిపోయినా లేవటానికి రాలే, ఆమెనే పట్టుకుంటుంది ఫస్ట్ బండి.
చేయగానే కానీ నించొని సారీ సారీ అంటే అయిపోతుందా?
ఆమె మిమ్మల్ని లేపేటట్టున్నదా?
మళ్ళా బండి ఎట్లా ఇచ్చిర్రు మళ్ళా?
ఎట్లిచ్చిరంటే ఎట్లి
బండి ఇచ్చి పంపిర్రి.
నడపనికి ఎట్లా ఇస్తారండి?
ఎందుకు ఇయ్యారు? మీరు నడతలేరా?
మేము నడపలేం మళ్ళీ మళ్ళీ
మళ్ళీ ఆమెకు అట్లనే ఇచ్చినప్పుడు మళ్ళీ మంచిగా నడపాలమని చెప్పాలి కదా మళ్ళీ.
మంచిగా నడిపింది ఆమె, బాగానే నడిపింది, బాగానే చేసి మీరే తాగి రాంగ్ రూట్లో వచ్చినట్టున్నారు మీరు.
ఏమంటున్నాం? అవు తాగి సరే బాయ్ మేము తాగేసి వచ్చినాం మేము, సరే బండి చేపించేసి.
సరే
తాగొచ్చినాక ఎందుకు చేపిస్తారు?
సరే మేము అంటున్నారు కదా అండి బండి చేపించేసేరి, బండి చేపించేసా ఆంటీ,
ఎందుకు చేపిస్తారు? తప్పు మీద ఉన్నాక ఎంత చేపిస్తారు?
బండి ఏపిరా అండి, ఎందుకు అండి
బండి చేపించేసే కదా,
మేము చేపి ఎందుకు చేపియాలి?
అంతా?
బండి చేపి
మళ్ళీ మీ అంటే ఓళ్ళు గుద్దిరా అండి? మళ్ళీ మీ హారికనే గుద్దిందిగా.
మీ మీరు తాగొచ్చారు కదా, మీరు తాగి మీరు ఆమెకు వచ్చినారు, అడ్డం వచ్చినారు అంట.
ఆమెనే వచ్చి ఇట్లా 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 గుద్దేశాం, మేమే పడ్డాం కావాలని.
అవును, ఆమె వెనకాల వెనకాల పోయినారంట కదా మీరే.
వెనకాల వెనకాల పోయి ఆమె రాగానే ఇట్లా గదక్ పని కింద పడ్డాం.
అవు మేమే పోతున్నాం ఎంకల ఎంకల ఎంకల
ఏమో మరి ఎవరికి కావాలని పడ్డారో మళ్ళీ ఆమెని టార్గెట్ చేయాలని ఇట్లా ఏం చేస్తున్నారు మరి.
సరే ఇప్పుడు ఏంది భయ లొల్లి చేపిస్తా
బండి చేపించే బాయ్, బండి
బండి చేపించే బా
బండి చేపించే
అన్న, మరి మీరు
అయిపోతుంది మళ్ళా.
ప్రసక్తే లేదు.
ఉర్రకుర్రి, మీరు ఉర్రతే మేము ఇంకా గలీజ్గా చేస్తాం.
మళ్ళా మొత్తం ఫాలో అవుతున్నాం అంటుర్రు, ఏమేమో చెప్తుర్రు మళ్ళా మీరు.
అంటే ఇష్టం ఉన్నట్టు అంటుంది బాయ్.
పోనీ అని చెప్పి అంటారు, పోనీ
నేను ఏమని అంటున్నామా బాయ్? బండి చేపి అంటున్నాం, ఆమెను ఇష్టం ఉన్నట్టు అంటే తాగేసి వచ్చిన అంటున్నాం.
చేపిస్తామని అంటున్నాం. మరి ఇంటికాడికి వచ్చి ఒర్రుడు కరెక్ట్ కాదు.
మేము ఎందుకు కొడతాం బాయ్ బండి చేపిస్తే?
ఏ ఎందుకు కొడుతున్నావు? రేట్ చేయకు, అర్థమైందా?
ఎవరు రేజ్ చేస్తలే అంటే మేము బి
నన్ను ఓపికతో మాట్లాడుతున్నా నేను.
అరే మేము ఒప్పుకోతోనే మాట్లాడుతున్నాం కదండి మళ్ళీ అప్పటి నుంచి.
ఓపికతోటే మాట్లా.
మళ్ళీ మీరే మాట్లాడుతున్నారు, మళ్ళా
లేకపోతే ఏం చేస్తావు? ఏం చేస్తావు? లేకపోతే
మెల్లనే మాట్లాడుతాం, మళ్ళీ మీరు గట్టి గట్టి కొడుతురు.
ఏం మెల్ల మాట్లాడుతున్నారు? ఫస్ట్ ఇక్కడికి చూడండి మీరు.
నాడు
సరే బాయ్ దా మెకానిక్ షాప్ పోదాం దా.
బాయ్ నడు బాయ్, బండి అయితే చెప్పినాడు.
పోనీ అంటే నేను చేపించేస్తా బండి.
ఏదో అవసరం లేదు సార్, నువ్వు చేపేది నువ్వు చెప్పేది చెప్తున్నా, మంచిగా ఉండదు నువ్వు చేపించని
ఏమన్నా
ఏ పోనీ
తెలిస్తే.
కానీ బాయ్ బండి ఎక్కు నువ్వు.
కాదా అంటే ఇక పోనీ, ఇక ఏం చేస్తాం ఇక వీళ్ళు ఇట్లా గలీజ్గా రొల్లు చేసుకుంటా చేస్తే
ఇవాళ స్టాండ్ పట్టుకునే పోవాలి అంటే ఎటు పోయినా కానీ ఇక ఏం మా ఇంట్లో ఓడి చూసినా ఇట్లనే పట్టుకుని పోవాలేమో స్టాండ్.
చేతులు పట్టుకొని పో.
ఇట్లా కింద పడతాం మళ్ళీ మేము.
ఒక్కసారికి నీ రిపేర్లు వచ్చినాయి నీ బండికి?
మళ్ళీ ఇక్కడ పడ్డాం మళ్ళీ కిందికి మేము మళ్ళా.
మళ్ళా
అది స్టాండ్ ఇరిపోయింది అంటున్నావు, ఒకసారి సైడ్ స్టాండ్ పోయింది అంటున్నావు, ముంగట పోయింది అంటున్నావు, ఇది పోయింది అంటున్నావు.
స్టాండ్ ఇదంటే స్టాండ్ స్టాండ్ ఇదంటే ఇది సేఫ్టీ సేఫ్టీ గార్డ్ అంటే ఇది స్టాండ్ కాదు, సేఫ్టీ గార్డ్ ఇది.
ఒక్కసారి వాడితే గిన్ని దెబ్బలు తాకుతాయి బండికి చెప్పు మరి నువ్వు.
గుద్దింది ఇటైతే ఇటు ఇరిగిందంట.
ఈ స్టెప్ రాదు, ఈ స్టాండ్.
అదే మరి ఆ స్టాండ్ పోయినట్టు ముంగడ తాకింది అంటున్నాడు.
కావాల్సుకొని చేస్తారు.
బాయ్ మాకు అవసరం ఎందుకు బాయ్?
ఆయే అర్థమవుతుంది భయ.
తెలుస్తుంది మీ మాటలలో తెలుస్తుంది, మీ బండి అవతరం చూస్తుంది తెలుస్తుంది, మీ తాగుబోతుంది, మీ బండి ఎట్లుందో తెలుస్తూనే ఉంది.
అవు మేమే తాగబోతాం, వీలింగ్ కొట్టుకుంటూ పోతున్నాం ఊరంతా.
ఏమో మరి రోజు ఇదే పని కదా మరి మీకు.
ఇక మేమే చేస్తాం ఇక అంతా అందరి ఇళ్ళ కాడ పోయి ఇంత తాగి
రావాలి ఇంకోసారి చెప్తున్నా, ఇంకోసారి ఇంటి మీదకి వస్తే మంచిగా ఉండదు.
బండికు ఫస్ట్ బండి చేయకూరి మరి ఫస్ట్ ఆమెకి
పోయి కొట్లాడాల మళ్ళా.
ఏంది ఇస్తుంది బరాబర్ ఇస్తుంది బండి ఎందుకు
బండి చేయకూరి.
వాళ్ళకి నువ్వెందుకు
ఇయ్యరు?
మళ్ళా ఏ బాయ్ మేము వచ్చినట్టు మళ్ళీ రేపటి మళ్ళీ వేరే వస్తారు ఇక.
చెప్తున్నావు? వాళ్ళ ఇష్టం. వేరేటోళ్ళు ఎందుకు వస్తారు?
రాని
ఎవరు రారు.
మన కనుమాటలో గుచ్చే మళ్ళీ వేరే ఇంట్లో వస్తారు.
వాళ్ళకు కూడా నీకు చెప్పినట్టు సమాధానం చెప్తాము, అర్థమైనా?
అట్లా అంటే గుద్దుమని పంపిస్తానంటారా?
అట్లే చెప్పారు, అట్లే చెప్పారు. అప్పుడు ఏదో ఒకటి ఇక మాట్లాడుకుని అనే ఏదో బండి చేపించుకొని పంపించేస్తారు ఇక.
సరే నువ్వు ఆదికని కాపలాగా రోజు ఎవరెవరు గుద్దుతో చేసి వాళ్ళకి నేర్పించి పంపి నువ్వు.
మాకేం అవసరం, ఏం మా పని పాటలు లేవా అంటే ఇక మళ్ళా మా బండిని గుద్దినాక మళ్ళీ ఏమంటే
మరి అతనే ఎవరి గురించి నీకెందుకు, నీది నువ్వు చూసుకో రాదు.
నీది నువ్వు చూసుకోక మరి నీది నువ్వు
మాట్లాడుతున్నారు అంటే మళ్ళా
నీది నువ్వు చూసుకో ఫస్ట్, నీది నువ్వు చూసుకొని నీదేదో నువ్వు చూసుకో, నీ జాగాలో ఉంటే ఎవరు రాడు నీ దగ్గరికి,
చూసుకోవాలి. ఎవరిదైనా ఎవరు ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ఇష్టం.
మళ్ళీ మేము పోతున్నా అందుకే మా మొలిచి గుద్దింది మళ్ళా.
అర్థమైందా? ఏమో మరి ఎట్లా గుద్దుందో మరి.
సరే నడు. బండి జర చేయి. అదిగో ఇది గుద్దుతేనే అయిందా లేకపోతే ఉట్టిగా అయిందా?
ఇదా
ఇట గుద్దితే స్టాండ్ అయిపోయిందండి.
ఇక్కడ గుద్దిరా, ఇక్కడ వచ్చి గుద్దిరానా ఇక్కడ కింద పడ్డాం. స్టాండ్ ఇరిగిపోయింది,
మరి అది
ఎప్పటి వరకు అవుతుందా బండి? సాయంత్రం వరకు. సాయంత్రం వరకు
స్టాండ్ ఇరిగిపోయిందన్న.
సాయంత్రం అవుతుందంట మరి.
సరే బాయ్,
సరేనా? చేస్తున్నా. సరేనా? రైట్.
జర అప్పుడప్పుడు జర మంచిగా మాట్లాడితే అయిపోతాయా బాయ్.
మాట్లాడదామా?